Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇదేంటి పప్పు గుత్తితో ఎనుపుతున్నాను, డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? అవునండి, రోలుతో పనిలేని అలాగే మిక్సీ వేయని పచ్చడిని మీకు ఇవాళ చూపిస్తున్నాను. రాయలసీమ సైడు ఈ పచ్చడిని ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉంటారు. ఇది చపాతీలోకి, దోశకి, అన్నానికి, ఇంకా రాగి ముద్దకైతే ఎక్సలెంట్గా ఉంటుందండి. వాటర్తో మాత్రమే చేస్తాం ఈ పచ్చడిని. దీనికి కావలసిన పదార్థాలు: పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం తక్కువ ఉన్నాయి ఇవి, మీరు కారం ఎక్కువ తీసుకుంటే పది సరిపోతాయండి. రెండు ఉల్లిపాయలు, పండిన టమాటాలు మూడు. ఈ పచ్చడికి పండిన టమాటాలు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయలు లేతవి తీసుకోండి. కొత్తిమీర అరకట్ట తీసుకున్న. చింతకాయ తొక్కు పచ్చడి, మామూలుగా చింతకాయ తొక్కుతో మనం పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, ఇది మాకు ఊరి నుంచి వస్తుందండి చింతకాయ తొక్కు అనేది. అదొక ఫుల్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. దీనిలో చింతపండు వాడము. వీటితోనే అదిరిపోయే టేస్ట్తో ఉండే పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా శుభ్రంగా కడిగిన పచ్చిమిర్చిని ఒక బాండీలోకి తీసుకోండి. నేను పొయ్యి ఆన్ చేయలేదండి, విడిగా బాండీ పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. బెండకాయలు శుభ్రంగా కడిగి ఇలాగ కోసుకున్నా. హాఫ్ ఇంచ్ ఎక్కువ పొడవైనా కట్ చేసుకోవచ్చండి, ఉడికిపోతాయి. వీటిని కూడా పచ్చిమిర్చి వేసిన బాండీలోనే వేసేసేయండి. ఇంకా టమాటాలు, ఒక టమాటాని మొదలు తీసేసి నాలుగు బద్దలుగా కోసుకున్నాను. వాటిని కూడా మళ్ళీ అదే బాండీలో వేయండి. టమాటాలు ఎంత బాగా పండితే ఈ పచ్చడి అంత బాగుంటుందండి. ముదురు బెండకాయలతో మాత్రం చేయకండి, పచ్చడి టేస్ట్ రాదు. ఆనియన్స్ కూడా నాలుగు పచ్చాలుగా కోసుకున్నాను, వాటిని కూడా అదే బాండీలో వేయండి. ఒక మంచినీళ్ళ గ్లాసు వాటర్ యాడ్ చేయండి. పెద్ద మంచినీళ్ళ గ్లాస్ అంటారు కదా, ఆ గ్లాసుడు యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ బాండీ పెట్టేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, మనం అన్ని కూరలకి తిప్పినట్టు తిప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు గరిటెతో దీన్ని. చింతకాయ తొక్కు యాడ్ చేశాను. చింతకాయ తొక్కులో ఆల్రెడీ మనకి సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి క్రిస్టల్ సాల్ట్ అనేది తక్కువ యాడ్ చేయండి. ఒకసారి మూత పెట్టేసేయండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక ఉడుకు పట్టింది కదా, ఇలా ఉడుకు పట్టినాక కరివేపాకు, కరివేపాకు కాదండి కొత్తిమీర, కొత్తిమీరని సన్నగా తరిగేసేసి చక్కగా యాడ్ చేసేసేయండి. అలా ఉడుకు పట్టినాక కొత్తిమీర వేయటం వల్ల మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూడండి, కొత్తిమీర కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది. అలాగే ఇవి కూడా ఉడుకు పట్టినాయి. మనకి పచ్చడి గెరిటతో తిప్పే పని లేదండి అసలు. మనకి ఉడికిందని ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెట్టుకుంటే చాలు, మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతుంది.
మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే టమాటా పైన తొక్కు అనేది విడిలిపోతుంది, ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్ అవుతుంది. బెండకాయ మనకేంటంటే పట్టుకొని చూస్తే ఉడికిందని అర్థమవుతుంది. ఇలా ఈ పచ్చడి ఉడికిందని మనకు అర్థమవుతుందండి. మనం గెరిటతో తిప్పామా ఇవన్నీ చిదిరిపోతాయి, అందుకని తిప్పకూడదు. ఇలా రెడీ అయినాక చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకొని టమాటాలు ఉల్లిపాయలు విడివిడిగా తీసి పెట్టుకోవాలి. అలాగే బెండకాయలను కూడా విడిగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. వాటర్ కూడా ఈ పచ్చళ్ళలో వాటర్ వస్తాయి కదా, వాటిని పడేయకూడదు. ఒక గిన్నెలోకి ఉంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. బెండకాయలు చక్కగా ఉడికిపోయినాయి. బెండకాయ పచ్చడి కదండి ఇది. ఇది తీసుకోవటం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. వాటర్తో ఉడికించుకున్నాం కాబట్టి చాలా ఆరోగ్యకరం. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని చింతకాయ తొక్కుని చక్కగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. మీకు చిన్నులపాయ వేసుకోవడం ఇష్టం ఉంటే చిన్నులపాయ ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. అంతా కూడా కచ్చాబచ్చాగా దంచుకోవాలి పప్పు గుత్తితోటి, మరీ మెత్తగా ఎనపొద్దు. తర్వాత మనం బాయిల్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి ఒకసారి మళ్ళీ పప్పు గుత్తితో ఈ టమాటా ఇందాక ఎనుపుకున్న పచ్చిమిర్చి చింతకాయ తొక్కు మిశ్రమం కలిసేటట్టుగా బాగా ఎనుపుకోవాలండి. ఇలా ఎనుపుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడటానికి వెరైటీగా ఉంటుంది, ప్రాసెస్ సింపుల్ అనిపిస్తుంది కానీ చాలా బాగుంటుందండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాము మేము ఇది, అలా అలవాటు నాకు ఈ పచ్చడి. నాన్న వాళ్ళది రాయలసీమ. ఇంకా తర్వాత బెండకాయలు వేసేసేయండి. బెండకాయలు కూడా నలిగినియా నలగలేదా అన్నట్టుగా దంచుకోండి. పప్పు గుత్తితోనే అట్లా దంచేసుకొని పచ్చడిని చక్కగా కలిసేటట్టుగా రౌండ్గా అనుకుంటే మనకి కలిసిపోతుందండి. చాలా సింపుల్, చాలా టేస్టీ పచ్చడి. చూడండి, అట్లాగా మనం రౌండ్గా అనుకున్నామంటే అంతా బెండకాయ పచ్చిమిర్చి అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. కొత్తిమీర పైన పెట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుంది పచ్చడి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు విడల కొట్టుకునేటట్టుగా జస్ట్ ఊరికే పప్పు గుత్తితో అలా అనుకోండి. అప్పుడు ఏంటంటే ఉల్లిపాయ చక్కగా విడిలిపోతుంది. మళ్ళీ కలిసేటట్టు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలగలుపులాగా కలిపేసుకోండి. మీకు చూడటానికి ఇప్పుడు లిక్విడీగా ఉంది కానీ పచ్చడి ఒక్క పావుగంట ఆగితే బిగుసుకుంటుందండి. ఎందుకంటే బెండకాయలో జిగుటుంటుంది కదా. పోపు వేసుకోవటానికి బాండీలో ఒక గెరిటెడ్ నూనె వేసుకొని పోపు గింజలు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, ఎండుమిర్చి వేసాను.
అవన్నీ కూడా చక్కగా వేగాలి. వేగినాక కరివేపాకు వేసానండి. కరివేపాకు కూడా మంచిగా వేగినాక ఈ పచ్చడిని తిరగబోసేసుకోవడమే. తిరగబోసేసుకొని ఒక్క నిమిషం కలిపేసుకుంటే ఇంకేముందండి, కమ్మనైన బెండకాయ పచ్చడి అనేది రాయలసీమ స్టైల్లో రెడీ అయిపోతుంది. చాలా ఆరోగ్యకరమైన ఈ పచ్చడిని మీరు కూడా తయారు చేసుకొని తినండి. ఇదైతే చాలా హెల్దీ, డైజెషన్ చాలా బాగుంటుంది పచ్చడిని తీసుకోవటం వల్ల. దీని టేస్ట్ నేను చెప్పడం కాదండి, మీరు డెఫినెట్గా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.